మనకి సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర స్టూడెంట్ కిట్స్ డిస్ట్రిబ్యూషన్ సంబంధించి లీప్ యాప్లో ఇప్పుడు బయోమెట్రిక్ మిషన్ ద్వారా కాకుండా ఓటీపీ ద్వారా మనకి ఆప్షన్ని ఎనేబుల్ చేశారు. అంటే మనం డిస్ట్రిబ్యూషన్లోకి వెళ్ళిపోయి ఇక్కడ విద్యార్థి యొక్క తరగతి సెలెక్ట్ చేసుకొని, తర్వాత విద్యార్థిని సెలెక్ట్ చేసేసుకొని, తర్వాత ఇక్కడ మనకి జనరేట్ ఓటీపీ అని ఇప్పుడు కొత్తగా ఆప్షన్ని ఇన్సర్ట్ చేశారు. ఈ విధంగా ఓటీపీ ద్వారా ఈ స్టూడెంట్ కిట్స్ను లీప్ యాప్లో డిస్ట్రిబ్యూషన్ చేయాలనేది ఆల్రెడీ డీటెయిల్గా వీడియో అనేది చేయడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో ఈ ఓటీపీ అనేది అవతల వారికి అంటే పేరెంట్స్కి వెళ్ళనప్పుడు, దీంట్లో మొబైల్ నెంబర్ వారు ఇప్పుడు ఉపయోగించకపోయినా, లేదంటే మొబైల్ నెంబర్ రాంగ్గా ఉన్నా, లేదంటే ఓటీపీ అనేది వారికి వెళ్ళకపోయినా ఏ విధంగా మొబైల్ నెంబర్ చేంజ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. అంటే ఇక్కడ మనం జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా వారికి ఓటీపీ అనేది వెళ్ళటం జరుగుతుంది. ఇక్కడ ఓటీపీ రాకపోతే ఏ విధంగా అప్డేట్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం దీనికి సంబంధించి స్టూడెంట్ మాడ్యూల్ లాగిన్ ఓపెన్ చేయాలి. యూడైజ్లో స్టూడెంట్ మాడ్యూల్ ఆ లాగిన్ ఓపెన్ చేయడం కొరకు మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేయండి. అప్పుడు కనిపించిన Amaravati teacher dot com site open చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే యూడైజ్ లాగిన్ లింక్స్ అని చెప్పి ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే ఇప్పుడు మనకి స్టూడెంట్ మాడ్యూల్ లాగిన్ లింక్ కావాలి కాబట్టి ఇక్కడ స్టూడెంట్ మాడ్యూల్ లాగిన్ లింక్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ యూజర్ ఐడి వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్ ఇస్తాము. పాస్వర్డ్ వద్ద ఈ యూడైస్ ప్లస్ సైట్కి సంబంధించి పాస్వర్డ్, ఇక్కడ ఇచ్చిన ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి ముందుగా ఈ స్టూడెంట్ మాడ్యూల్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ ఇక్కడ మన యొక్క డాష్ బోర్డు కనిపిస్తుంది మన పాఠశాలకు సంబంధించి. ఇక్కడ ఏ విద్యార్థికి సంబంధించి అయితే మనం మొబైల్ నెంబర్ని చేంజ్ చేయాలనుకుంటున్నామో అక్కడ ఆ విద్యార్థి యొక్క తరగతికి ఎదురుగా ఇక్కడ డౌన్ యారోస్ ఉన్నాయి కదా, ఈ డౌన్ యారో మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ వ్యూ మేనేజ్ అని చెప్పి కనిపిస్తుంది. వ్యూ మేనేజ్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మనకి ఆ తరగతిలో ఉన్న విద్యార్థులందరూ కనిపిస్తారు. ఇక్కడ మనం ఏ విద్యార్థి యొక్క మొబైల్ నెంబర్ అయితే చేంజ్ చేయాలనుకుంటున్నామో ఆ విద్యార్థి యొక్క జీపీ ఫామ్ను ఓపెన్ చేయండి. ఇక్కడ ఈ జీపీ ఫామ్ ఓపెన్ చేయగానే ఇక్కడ విద్యార్థికి సంబంధించి జనరల్ ప్రొఫైల్ ఓపెన్ అవుతుంది. దీంట్లో ఇక్కడ four point one point one zero ఇక్కడ ఉంటుందన్నమాట మొబైల్ నెంబరు. ఇక్కడ ఆ విద్యార్థికి సంబంధించి మొబైల్ నెంబర్ని ఇక్కడ మనం కొత్తది ఇవ్వవచ్చును. కాకపోతే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ యూడైజ్లో అప్డేట్ చేసిన వెంటనే మనకి లీప్ యాప్లో ఆ స్టూడెంట్ కిట్స్లో వెంటనే మారదు. అంటే ఈ రోజు మార్చితే రేపు మారవచ్చు, లేదంటే టూ డేస్ తర్వాత మారవచ్చు, లేదంటే త్రీ డేస్ తర్వాత అయినా మారవచ్చు. అంటే యూడైజ్లో ఉన్న డేటాబేస్ ఎప్పుడైతే లీప్ యాప్కి సింక్ అవుతుందో అప్పుడు మాత్రమే ఈ మొబైల్ నెంబర్ అనేది మారటం జరుగుతుంది. కాబట్టి మనం ఇక్కడ యూడైజ్లో మొబైల్ నెంబర్ మార్చిన వెంటనే కనుక అక్కడ రిఫ్లెక్ట్ అవ్వదు. కాబట్టి ఇక్కడ ఇన్స్టాంట్గా అయితే మొబైల్ నెంబర్ అనేది మారదు.
దాదాపుగా ఒకటి నుంచి మూడు రోజుల వరకు మీకు సమయం పడుతుంది. అప్పటి వరకు మనం ఈ మొబైల్ నెంబర్ మారేంత వరకు మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మీరు ఏం చేస్తారంటే సేవ్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మనకి జనరల్ ప్రొఫైల్ అనేది సేవ్ అవుతుంది. తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేసేసి ఎన్రోల్మెంట్ ప్రొఫైల్ని కూడా ఒకసారి సేవ్ చేయండి. తర్వాత ఫెసిలిటీస్ ప్రొఫైల్ ఓపెన్ అవుతుంది, దానిని కూడా సేవ్ చేయండి. ఈ విధంగా మూడు ఫామ్స్ని ఒకసారి మీరు సేవ్ చేయండి. ఇలా సేవ్ చేసిన తర్వాత మనం ఈ సైట్లోంచి బయటికి వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ మనం ఈ మొబైల్ నెంబర్ అప్డేట్ అయ్యేదాకా మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది.